ఏమండో ఏం చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ?
మిరపకాయ బజ్జీలు వేస్తున్నాము. చిన్న ఈవెంట్ కల్లా వచ్చామన్నమాట. ఫుల్ ఆకలేసేస్తుంది. అసలు క్లైమేట్ ఏమో చల్ల చల్లగా ఉందన్నమాట. వేడివేడిగా మిరపకాయ బజ్జీలు వేసుకుని తింటే అబ్బా భలే ఉంటది. మీకు కూడా చూపిస్తాం వేసిన తర్వాత. మా ఫ్రెండ్ సంధ్య అయితే వేస్తుంది. మనకేమో ఒళ్ళంతా బద్ధకమే తెలిసిందే కదా. వెనకాలేమో ఉషా వీడియో తీస్తుంది, దుబాయ్ ఉషా. కోతి పిల్ల అల్లరి పిల్ల వీడియోలు చూడండి. పిండి కలుపుతున్న సంధ్య గారు.
నెక్స్ట్ వచ్చేసి
ఏం లేదు, వేసిన తర్వాత చూపిస్తాం, ఆగండి.
ఏమండో ఎక్కడి వరకు వచ్చింది?
నువ్వు ఆగమ్మ, తుత్తు తుత్తు అంటే మధ్యలోకి వచ్చేస్తా, అవ్వాలి కదా.
చెయ్యాలి చెయ్యాలి ఫాస్ట్గా.
సంధ్యన అవుతుంది అవుతుంది, ఇంకో చేస్తాం. ఇదిగోండి సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే. పాపం ఈవిడేమో కష్టపడ్డారు, నేనేమో ఉల్లిపాయలు కూరాను.
నేనేం చేయలే,
ఈ పిల్ల ఏం చేయలేదు, మధ్యలో వచ్చి ఫోటోలు పోజ్ ఇచ్చేస్తుంది. అలా ఉంటది మాట. ఇదిగోండి మిరపకాయ బజ్జీలు, ఇవేమో పకోడీలు అన్ని రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడమే ఆలస్యం, టీ కూడా రెడీ అయిపోతుంది. అన్నయ్య ఎలా ఉన్నాయి చెప్పాలి? నాన్నగారు, బాబీ గారు బాగున్నాయి కదా, ఎంజాయ్.
ఏమండోయ్ బజ్జీలు తినేసాం, నెక్స్ట్ ఏంటి?
ఇంకో టీ టీ ఇస్తున్నాను, ఆగండి.
ఆగలేకపోతున్నామండి, బజ్జీలు అదిరిపోయాయి, టీ కూడా అదిరిపోద్ది.
వేసేస్తున్నాను, మనం టీ షాప్ బజ్జీ షాప్ పెట్టేసుకుంటే కూడా ఉండదేమో ఇక్కడ దుబాయ్లోని.
వేసేయాలి. అవును.
ఇంకో టీ అయితే రెడీ చేస్తున్నాను.